శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఎవరికి ఎవరు, చివరికి మిగిలేది ఎవరు? ఇదండి. ఇది ఒక తత్వం అవ్వచ్చు, ఒక ఆధ్యాత్మికత అవ్వచ్చు, ఒక వేదాంత ధోరణి అవ్వచ్చు, కానీ నిజం. ఎవరి కోసం ఎవరు, చివరికి ఎవరి కోసం మిగిలేది ఎవరు? ఎవరి కొరకు ఎవరు సంపాదిస్తున్నారు, అలాగే ఎవరి కొరకు ఎవరు బతుకుతున్నారు, మరి ఎవరి కొరకు ఎవరు చస్తున్నారు? ఒక్కసారి ఆలోచిస్తే గనక ఈ నగ్న సత్యాన్ని గురించి ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాట తెలియజేసుకుందామండి. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చారు. ఆ తర్వాత అది ఎవరికి దక్కింది? స్వాతంత్ర్యం కోసం ఎంతోమంది అసూలు బాశారు, బలైపోయారు, త్యాగాలు చేశారు. కానీ స్వాతంత్ర్య ఫలాలు ఎవరికి దక్కాయి? తెలంగాణ ఎంతో కష్టపడి ఎంతోమంది విద్యార్థులు, ఎంతోమంది యువకులు, ఎంతోమంది నిరుద్యోగులు తమ ప్రాణాలను పణంగా పెట్టి సాధించారు. చివరికి ఆ పేరు ఎవరికి దక్కింది? ఆ ఫలం ఎవరు అనుభవిస్తున్నారు? ఒక్కసారి ఆలోచిద్దాం. ఓ వ్యక్తి బాగా డబ్బు సంపాదించి కూడబెట్టి సంతానం లేక, మగపిల్లలు లేకపోవటంతో ఆడబిడ్డలు ఉంటే ఇల్లరికం తెచ్చుకుంటే ఆస్తి అంతా చివరికి ఎవరు అనుభవిస్తున్నారండి? నిజమే, మీకు కొంచెం ఇదేదో బోరు కొడుతున్నట్టు అనిపించినా సరే దీంట్లో నర్మగర్భంగా మీరు ఆలోచిస్తే కనుక నగ్న సత్యాలు ఉంటాయి. ఒక్కసారి ఆలోచించండి. కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకొని జమ చేసుకొని బంగారం కొనుక్కొని బంగారం ఒంటి నిండా పెట్టుకొని పెళ్ళికి వెళ్ళి వచ్చేటప్పుడు ఏ దొంగో ఎత్తుకొని వెళ్ళిపోతే, లేకపోతే ఏమైపోతుంది అదంతా? తేనెటీగలు ఎంతో కష్టపడి తేనెను పోగు చేస్తాయి, అది ఎవరో దొంగిలిస్తారు. ఓ వ్యక్తి ఎంతో కష్టపడి జ్ఞానాన్ని సంపాదిస్తాడు. ఆ జ్ఞానం తన సంతానానికి దక్కుతుందన్న గ్యారంటీ లేదు కదా. దానికి ఎవరు అర్హులో వారే జ్ఞానాన్ని పొందుతారు. ఎవరు ఎలా సంపాదించినా ఎవరికి దక్కాలో అది వారికే దక్కుతుంది. తాను అనుభవించవచ్చు, అనుభవించకపోవచ్చు. అట్లాగే ఎవరికి ప్రాప్తం ఉందో వారే అనుభవిస్తారండి ఏదైనా సరే. ఇది మిట్ట వేదాంతం అనుకోండి, వేదాంతం అనుకోండి, కర్మ సిద్ధాంతం అనుకోండి, ఏదైనా అనుకోవచ్చు. ఎవరికి ప్రాప్తం ఉందో వాళ్ళే అనుభవిస్తారు. ఉదాహరణకు ఒక బడా వ్యాపారవేత్త ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడండి. కొంతకాలం తర్వాత ముచ్చటపడి తన భార్యను వంద కోట్ల ఆస్తిని బదిలీ చేసిన తర్వాత అకస్మాత్తుగా అతను చనిపోయాడు. సరే, తన భర్త కింద పనిచేస్తున్నటువంటి యువకుడు యువకుడిని ఆమె పెళ్లి చేసుకుంది. ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకుంది. ఆ యువకుడు ఇన్నాళ్ళు నేను నా బాస్ కింద పనిచేస్తున్నానని అనుకున్నాడు. కానీ నా బాసే నా కోసం పనిచేసి ఇంత సంపాదన కూడబెట్టాడు అని ఊహిస్తాడా? ఊహించడు కదా. చూసారా, ఈ చిన్న చిన్న విషయాలే ఎంతో నేర్పిస్తుంది. అర్థం చేసుకుంటే మనం ఎంత సంపాదించామన్న దానికన్నా ఎంత ఎక్కువ కాలం ఆరోగ్యంగా, తృప్తికరంగా, సంతృప్తికరంగా, మనస్ప్రశాంతతగా జీవించాము అన్నది చాలా ముఖ్యం. ఇక్కడ మనకి ఆరోగ్యమైన జీవితం కోసం మనం పోరాడాలి, కష్టపడాలి, శ్రమించాలి. అలాగే ఎంత ఖరీదైన సెల్ ఫోన్లోనైనా సరే డెబ్బై ఐదు శాతం యాప్స్ వృధా కదా యూజ్ చేస్తున్నాము. ఎన్ని యాప్స్ యూజ్ చేస్తున్నామండి సెల్ ఫోన్లో మనం? యాభై వేలు పెట్టి సెల్ ఫోన్ కొనుక్కుంటాం. చాలా యాప్స్ ఉంటాయి, చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. ఎన్నిటిని రోజులో ఉపయోగిస్తాం మనం యాప్స్ని? అలాగే ఖరీదైన కారులో కూడా డెబ్బై ఐదు శాతం వేగం ఉపయోగం లేనిదే ఉంటుంది దాంట్లో. ఖరీదైన విలాసవంతమైన భవనాల్లో కూడా డెబ్బై ఐదు శాతం వృధాగా ఖాళీగా ఉంటాయి గదులన్నీ కూడా. ఎన్నో గదులతో విశాలమైన ఓ తాజ్మహల్ లాంటి భవనాన్ని నువ్వు నిర్మిస్తావు.
ఒకే గదిలో పడుకుంటావు కదా, ఆరు అడుగుల ఎత్తులోనే పడుకుంటావు కదా, ఒకే పరుపు మీద పడుకుంటావు కదా, ఏదో ఒక బెడ్రూమ్లోనే పడుకుంటావు కదా, పది బెడ్రూమ్లలో పడుకోలేవు కదా, పది డైనింగ్ టేబుల్స్ దగ్గర కూర్చొని తినలేవు కదా, పది సోఫా సెట్లలో కూర్చొని టీవీలు చూడలేవు కదా. విశాలమైన గదులు కట్టించేసేస్తారు, త్రీ బెడ్రూమ్ త్రీ బెడ్రూమ్ అని, ఫోర్ బెడ్రూమ్స్ అని. చివరికి ఎక్కడికి కూర్చుంటామండి? ఒకే చోట కూర్చుంటాం. ఇది అంతే. అట్లాగే కూడా ప్రతి వ్యక్తిలో కూడా డెబ్భై ఐదు శాతం టాలెంట్ నిరుపయోగంగా నిర్వీర్యమైపోతుంది. ఇది కరెక్ట్. మిగిలినటువంటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రతిభను సమర్థవంతంగా వాడటం కూడా ముఖ్యం. వాడుతున్నామా ఆ ప్రతిభను? అలాగే మన బట్టల్లో కూడా డెబ్భై ఐదు శాతం చాలా తక్కువగా ఉపయోగిస్తారు. బోల్డ్ బట్టలు ఉంటాయి, బట్టలకి సూట్స్ ఉంటాయి, తర్వాత ప్యాంట్ షర్ట్స్ ఉంటాయి, ట్రౌజర్స్ ఉంటాయి, మరి శారీస్ ఉంటాయి, నైటీస్ ఉంటాయి, చూడీదార్స్ ఉంటాయి, రకరకాల వెరైటీల్లో డ్రెస్సెస్ ఉంటాయి. ఎన్నిటిని ఉపయోగిస్తున్నామండి? అలాగే మన స సంపాదనలో కూడా డెబ్భై ఐదు శాతం తర్వాతి తరాల కోసమే వాడతారు. నీకోసం ఏమైనా ఉపయోగించుకుంటున్నావా? బోల్డ్ సంపాదించేస్తావు, కోట్ల కోట్లు సంపాదించేసేస్తావు, కానీ కడుపుకి ఎంత పడితే అంత తింటావు. అది కూడా నీ ఇంట్లో తింటున్నావా నువ్వు? నీ భార్య చేతి వంట తింటున్నావా? బిజినెస్ పని మీద బయటకు ఎక్కడికో వెళ్తావు, డిస్కషన్స్ జరుగుతాయి బిజినెస్ డెవలప్మెంట్ గురించి ఏ హోటల్లోనో, అక్కడే తినేసేసి ఇంటికి వచ్చేస్తావు. నీ భార్య, నీ పిల్లలు ఎవరు తాపత్రయపడరు. వాళ్ళ దారిన వాళ్ళు ఎక్కడో తింటూ ఉంటారు, ఎక్కడో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఫోన్లో నువ్వు చెప్పాలని ఆతృత పడతావు, వాళ్ళ ఫోన్ ఎంగేజ్ వస్తూ ఉంటుంది. ఒకసారి నువ్వు చెప్పిన ఓకే అలాగే అలాగే జాగ్రత్త తినండి, ఓకే అలాగే అని అంటారు క్యాజువల్గా. అంతే తప్ప మేమంతా మీకోసం వెయిట్ చేస్తున్నామండి, డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నామండి అని ఎవరైనా చెప్తారా? అసలు డైనింగ్ టేబుల్ ఏం చేస్తుందండి? ఏడుస్తుందండి అది.
డెబ్భై ఐదు వేల రూపాయలు పెట్టు, లక్ష రూపాయలు పెట్టు, అత్యద్భుతమైన డైనింగ్ టేబుల్ సెట్ తయారు చేయిస్తున్నాం. పిల్లలు చూస్తే యూఎస్లో ఉంటారు, పిల్లలు చూస్తే ఎక్కడో ఉద్యోగాల్లో ఉంటారు. కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు, మనవాళ్ళు, మనవరాళ్ళు అంతా దూరంగా ఉంటారు. మిగిలేది నువ్వే, మీ ఆవిడ, లేకపోతే నువ్వో నీ భర్త, లేదా ఇద్దరిలో ఎవరైనా సరే స్వర్గస్థులైతే ఒకళ్ళే. డైనింగ్ టేబుల్ మీద తింటున్నామా మనం? అది విలవిలా ఏడుస్తుంది, నన్ను ఉపయోగించడం లేదని చెప్పి. ఈ రోజున కూడా అంతే. డైనింగ్ టేబుల్ సెట్స్ చాలామంది ఇళ్లలో చూస్తాం. ఎంతమంది కూర్చొని డైనింగ్ టేబుల్ మీద తింటున్నారు. కుటుంబం యావత్తు ఎన్నో సీట్లు ఉంటాయి. ఆరు ఆరు డైనింగ్ టేబుల్ సెట్ సీట్లది పది అని నిండిపోతుందండి అది. కుటుంబ సభ్యులందరూ కలిసి సరదాగా ఒక్క ఆదివారం, నెలలో ఒక్క ఆదివారం నాడు పండగ రోజు కూర్చొని తింటున్నారా? పండగ రోజు కూడా ఇంట్లో ఉండట్లేదు. అట్లాగే దాహం వేయకపోయినా సరే తరచూ మంచినీళ్ళు తాగాలండి. దాహం వేస్తేనే తాగాలని కాదు, తరచూ మంచినీళ్ళు తాగితే మూత్రపిండాల వ్యవస్థ చాలా చక్కగా పనిచేస్తుంది. కిడ్నీస్ మనలో ఉన్నటువంటి చెడు దోషాలు కానీ చెడు ఆహారం కానీ తొలగింపబడుతుంది. ఇంకా చెప్పాలంటే మనకి అహం ప్రదర్శించవలసి వచ్చినా సరే అదుపులో పెట్టుకుంటే కనుక అకస్మాత్తు అనారోగ్యాలు రావు, అకస్మాత్తు హార్ట్ అటాక్స్ రావు. మనం కరెక్ట్ అని తెలిసినా సరే తగ్గి ఉండటంలో తప్పు లేదు కదా. మనం ఎంత శక్తివంతులమైనా సరే వినయంగా ఉంటే తప్పు లేదు. ఉన్నదాంతో తృప్తిగా ఉండటం నేర్చుకోవాలి. అద్భుతమైన జీవితం ఇది. ఒకే ఒక జీవితం, మానవ జీవితం. ప్రతి ఒక్క నిమిషం, ప్రతి ఒక్క సెకండు ఆరోగ్యకరమైన వాతావరణంలో బతుకుదాం. మనస్ఫూర్తిగా నవ్వుకుందాం, మనస్ఫూర్తిగా ఆహ్లాదకరంగా ఉందాం, సంతోషంగా జీవితాన్ని అనుభవిద్దాం. మళ్ళీ మానవ జన్మ వస్తుందన్న గ్యారంటీ ఉందా అండి?
అలాగే మన మరణం తర్వాత చాలామంది చెప్తుంటారు, నువ్వు ఎన్నో పుణ్యాలు చేసుకుంటున్నావు, నువ్వెంతో పుణ్యం చేసావు, ఎన్నో దానాలు చేసావు, ఎన్నో చేస్తున్నావు, నువ్వు డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళిపోతావు అని. అసలు స్వర్గం అనేది ఉందా? నరకం అనేది ఉందా? స్వర్గం నరకం అనేటువంటివి మన చేతిలోనే, మనం బతుకుండగానే ఉన్నాయి. మనం ఓ పది మందికి ఒక రోజున అన్నదానం చేస్తే, లేకపోతే ఒక పేద దంపతుల పెళ్ళికి పెళ్లి ఖర్చులన్నీ మనం పెట్టుకొని మంగళసూత్రంతో సహా అన్నీ కొనిస్తే, లేదా వృద్ధుల కోసం ఒక వృద్ధాశ్రమం నెలకొల్పితే, మరి దివ్యాంగుల కోసం దివ్యాంగులు నివసించేటువంటి ఆర్గనైజేషన్స్లో ఒక కూలర్ కానీ, లేకపోతే వాళ్ళకు సంబంధించి ఏదైనా ఒక మంచి షెల్టర్ కానీ, ఒక ఆడిటోరియం కానీ ఏదైనా కట్టిస్తే, లేకపోతే దేవాలయం ముందు కూర్చునేటువంటి యాచకులకు ఒకరోజు కడుపార అన్నం పెట్టినా, పలహారాలు పెట్టినా, పళ్ళు పాలు ఇస్తే అప్పుడు మనం వాళ్ళ ఆనందంలో స్వర్గం కనిపిస్తుంది. అలా కాకుండా నీ కళ్ళ ముందే నీ బిడ్డలు విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ చెడు వ్యసనాలకు బానిసలై హగ్గులు పెగ్గులు అంటూ తిరుగుతూ, మరి అట్లాగే కామ పిశాచులై తిరుగుతూ తల్లిదండ్రులను గౌరవించగా నీ కళ్ళ ముందే నీ భార్యను కొడితే, ప్రత్యక్షంగా నిన్ను కొడితే, నీ గొంతు నులిపేస్తూ ఉంటే, అనరాని మాటలు నిన్ను నీ భార్యను అంటుంటే, నీ కొడుకు కానీ నీ కూతురు కానీ నీ కొడుకు కానీ మనవరాలు మనవాళ్ళు ఎవరైనా అప్పుడు బాధపడతావు చూడు, అదే నరకం. స్వర్గం నరకం అనేటువంటివి అవే. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు భగవంతుడిచ్చినటువంటి ఆరోగ్యంగా ఎదిగిన తర్వాత మనం ఉంటామని అంత ఆరోగ్యంగా, అంత చురుగ్గా, అవయవాలతో ఎంతో చురుగ్గా ఉంటామన్న గ్యారంటీ కూడా లేదు. ఏ అవయవానికి ఎప్పుడు కుంటుపడుతుందో, ఎప్పుడు పనిచేయటం మానేస్తుందో, ఎప్పుడు అది మూలన పడుతుందో, ఎప్పుడు అది పని చేయకుండా ఉండటం అవుతుందో అప్పుడే నీ జీవితం సగం అయిపోయినట్టే. అందుకే మన జన్మలో మనం ఎవరో తెలుసుకుందాం, మనలో ఉన్నటువంటి మానవత్వాన్ని పెంచుకుందాం. మనలో ఒకవేళ ఏ చెడు వ్యసనాలైనా, ఏ చెడు చెడు గుణాలైనా, ఎలాంటి కోపాలు, ఎలాంటి ఆవేశాలు, ఎలాంటి కక్షలు, ఎలాంటి కార్పణ్యాలు, ఎలాంటి ఏడుపులు, ఎలాంటి సుపీరియారిటీ ఫీలింగ్స్, ఈగోస్ ఉన్నా వాటన్నిటిని తరిమేద్దామండి. ఉన్న నాలుగు రోజులు నలుగురితో కలిసి ఆనందంగా ఉందాం. నీ కుటుంబానికి తగ్గ మనీ ఉంచుకో, కాదను. నీ మనవాళ్ళ కోసం మనీ ఉంచుకో, కాదను. అంతకు మించి ఎక్కువ మనీ ఉంటే పేదల కోసం వినియోగిస్తే అందులో ఆనందం ఉంటుంది. ఫస్ట్ నువ్వెవరో తెలుసుకో. జాగరూకతతో ఉండి మసలుకుంటే మంచిది. Be humble, me be polite. God bless you. Be humble, be polite. God bless you. స్వస్తి. భవదీయుడు Naarumanchi.